అంబ పలుకు, జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, పలుకో పలుకమ్మ పలుకు పలుకు, పుట్టి శ్రీరెడ్డి పలుకు, నగిరి రోజా పలుకు, పలుకమ్మ పలుకు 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 పలుకు. ఇక్కడ ఎటువంటి గడ్డు సమస్యకైనా, ఎటువంటి ఆర్థిక సమస్యకైనా పరిష్కార మార్గాలు మీ అందరి సుఖ సంతోషాల కోసమే హిమాలయ పర్వతాల నుంచి తిరిగి వచ్చాను. మీకు, మీ పిల్లలకు, మీ వాళ్ళందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ సుభిక్షంగా ఉండాలంటే నా దగ్గరికి రండి. మీకు సింపుల్గా పరిష్కార మార్గంలో చెప్పబడు. రండి స్వామి, రండి.
ఏమంటే నాకు సమస్య అండి.
చెప్పు చెప్పు చెప్పు.
ఎలాగండి లేచి ఫోన్ ఆన్ చేస్తే అయ్యి బాబు అందమైన ఫిగర్ ఒకటి, మామూలు కాదండి. ఓ రోజు చేపల పులుసు అంటుందండి, రెండో రోజు మాంసం కూర అంటుందండి, మూడో రోజు మట్టగడ్డలు అంటుందండి. అవి చూసిన తర్వాత నా మనసు ఆగట్లేదండి బాబు.
అబ్బబ్బబ్బబ్బ, ఈ సమస్య నాకు పూర్తిగా అర్థమైంది. ఇది నీ ఒక్కరి సమస్యే కాదయ్యా, నీలాంటి వయసులో ఉన్న యువకుల సమస్య ఇది. నీకు పచ్చకు ఒకటి ఇద్దరికి వస్తుంది, ఇది నీకు వచ్చింది. దీని పరిష్కారం నా దగ్గర ఉంది, నువ్వేమి కంగారు పడకు. ఆ ఫోటో సార్ చూపిస్తా ఏంటి?
ఓ చూస్తాను అంటారేంటి బాబు, ఈ చూపించేస్తా చూడండి బాబా.
చూపించు బాబు, చూపి. కల్లో వచ్చి కూడా వీడియో తీసేస్తున్నావు అనమాట.
అయ్యి బాబు మామూలు కాదండి, కల్లో రాదండి, మా ఫోన్లో వచ్చేస్తున్నాయి.
ఫోన్లు వస్తుందా?
చూడండి
కేరళ స్టైల్లో చాలా సింపుల్గా వండేసుకునే ఒక అద్భుతమైన కర్రీని నేను మీకు పరిచయం చేస్తున్నా.
దీని దుంపదాగా దీని పాసినూరుతో నా బుర్రంతా పాడు చేసేస్తున్నాండి బాబు.
అదన్నమాట విషయం. సమస్య నాకు అర్థమైందో. చుట్టుకొలతలు చూసి నువ్వు చాలా ఆవేశపడిపోతున్నావు. మరి ఫిగర్ అలా ఉంది. ఆ నీ సమస్య నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైపోయిందయ్యా. దాని పరిష్కారం కావాలంటావు.
అంతేనండి,
ఆ అబ్బాయి నువ్వు ఎప్పుడైనా పర్సనల్గా చూసావా?
చూడలేదండి.
చూడలేదు. మరి అమ్మాయి ఎక్కడ ఉంటుందో ఆయన ఐడియా ఉందా?
ఏ అడవుల్లోనో తుప్పల్లోనో ఆన్లైన్లో తిడతా ఉంటుందండి.
ఇల్లు తుప్పల్లోరు వాళ్ళని తొడతా ఉంటారా?
చాలా ప్రయోగాలు చేయాలి. ఓ పని చేయి, నీ ఫోటో ఒకటి ఫేస్బుక్లో పెట్టి నీ వివరాలు అయ్యి ఆ అమ్మాయి నీ ఫేస్బుక్ చూసిందనుకో, అప్పుడు నీకు డైరెక్ట్గా అడ్రస్ సహా ఇచ్చేస్తుంది.
అయ్యి బాబా,
నిన్ను రమ్మి సమస్య నాకు అర్థమైందయ్యా, నీ సమస్యకి పరిష్కారం నా దగ్గర ఉంది. కంగారు పడకు, కంగారు పడకు, కంగారు పడకు.
అయ్యి బాబోయ్, అలాగని చెప్తే ముందు ఇచ్చేయండి బాబు,
మరి వీలు కాస్త గట్టిగా ఉంటుంది, మరి ఆలోచించావా?
ఎంతైనా పర్లేదండి.
దివ్యమైన ఉంగరం చేయించానయ్యా, ఐదు క్యారెట్ దుబాయ్ నుంచి చేయించాను, ఇంకోటి సింగపూర్లో చేయించాను. వేలుకు పెట్టుకున్నావనుకో ఇరవై నాలుగు గంటలు వినకుండా ఆ అడ్రస్ నీ దగ్గర ఉంటుంది. అర్థమైందా? ఆ తర్వాత నువ్వు ఆవిడ కలిసి నవ్వులు కళ్ళు వివరిస్తారయ్యా. త్వరలో పప్పన్న పెట్టేస్తావు నువ్వు. ఉండు, ఒక్క నిమిషం ఉండు నాయన,
అయ్యి బాబా, నిజంగా పని అవుతుందండి, ముందు ఇచ్చేయండి బాబా.
ఒక్క నిమిషం. ఇదిగో చూసావా, బంగారంతో చేయించా. ఇదిగో రాడు, ఐదు క్యారెట్లు రాడు. మరి దీన్ని దేవుడి దగ్గర ఇచ్చాను ముప్పై రోజులు.
అమ్మా
బహుశా నువ్వు అదృష్టవంతుడు కాబట్టి ఇప్పుడు నీకు దొరుకుతుంది. ఒక్కసారి కుడి చేయికి పెట్టు. అది కాదు నాయన, ఉంగరం వేలు ఇది నాయన. అమ్మా లడక్కని దొరికిందయ్యా,
అబ్బా, ఏ ఉంగరం అండి బాబు,
అదిరిపోతున్నాయా. ఉంగరానికి అందరం వచ్చిందో ఉంగరం పెట్టడం వల్ల నీకు అందం వచ్చిందో తెలియదు కానీ అబ్బో అదృష్టం, నీ అదృష్టం పండిపోయిందయ్యా, పండిపోయింది పండిపోయింది.
మామూలుగా లేదండి బాబు.
మరి అమౌంట్ గురించి మాట్లాడటం లేదు. ఇది నీకు చాలా తక్కువకి ఇస్తున్నాను, ఎందుకంటే నీ ముఖం చూస్తే నాకేదో నీకు పెట్టాలనిపిస్తుంది కాబట్టి. ఒక ఇరవై వేలు ఇది కాదనుకో.
అమ్మా అమ్మా,
అమ్మమ్మ నువ్వు అలా అనుకో, అప్పప్ప నువ్వు అవన్నీ మామూలుగా పెట్టే కాదు ఉంగరం, అలాంటి నొప్పులన్నీ పోతాయి.
ఎక్కడ నొప్పి వస్తుందండి బాబు.
మరి ఓ ఇరవై వేలు చూసుకో. ఒకవేళ నీకు ఒకేసారి ఇవ్వడం కష్టంగా ఉందనుకో, ఇన్స్టాల్మెంట్ల మీద ఓ రెండు ఇన్స్టాల్మెంట్లు ఇచ్చేవయ్యా. పదివేలు ఒకసారి, పదివేలు ఒకసారి వచ్చాయి.
అలాగేనండి, అలాగే.
మరి దీని ఎఫెక్ట్ నాకు ఏమైందో నాకు వెంటనే చెప్పాల్సి ఉన్నా ప్రస్తుతానికి మరి అలా బుక్ చేతులు కాకుండా ఎంతో కొంత అక్కడ బట్టి కొంచెం దండం పెట్టుకో. ఇలాంటివి ఊరికనే ఇవ్వకూడదు. ఎంతో కొంత అమౌంట్ దండం పెట్టుకో, మిగతాది
ఇది ఇచ్చారు బాగానే ఉంది, ఇరవై వేలు ఇమ్మంటున్నారు, పని అవుద్దంటారా?
పని అవ్వకపోతే నా దానికి కోసుకుంటానయ్యా. నా మాట ఏంటో ఏమిటనుకున్నావు, మామూలు కాదు, ఫలాలు బాబు
గురువు గారు నా దగ్గర డబ్బులు లేవండి, రేపు వచ్చినప్పుడు ఇస్తానులేండి.
ఏంటి డబ్బులు లేవా? అయ్యో, డబ్బులు లేకపోతే ఇలాంటి ఉంగరాలు పనిచేయవమ్మా. ఓ పని చేయి, నువ్వు చాలా మంచివాళ్ళ కనపడుతున్నావు, నేను చూస్తుంటే నాకు ఏదో చేయాలనిపిస్తుంది. సాయంత్రం కనీసం ఒక ఐదు వేలు పట్టుకుని నేను ఇక్కడే కూర్చుంటాను, నువ్వు రా. వచ్చి అప్పుడు ఉంగరం పట్టుకెళ్ళు. తర్వాత మిగతా పదిహేను వేలు ఇన్స్టాల్మెంట్లో ఇయ్యి. ఒకసారి ఇచ్చినా ఇబ్బంది లేదు, మూడు ఐదు వేల కింద ఇచ్చినా ఇబ్బంది లేదు అమ్మా. కానీ మాత్రం నమ్మకం ఉంచు నాయనా, ఈ ఉంగరం మీద నమ్మకం ఉంచు. నీ మనసులో కోరికలన్నీ మామూలుగా కాదు
అయితే మొత్తం దొరుకుతుంది అంటారు.
కదమ్మా. ఇదిగో ఇదిగో ఇలా చూడు, ఇలా చూడు, మన ఊర్లో మన ఊర్లో నాయుడు గారికి కూడా, నాయుడు గారి కుర్రాడు ఉన్నాడు, వాడికి కూడా చేసి ఇచ్చారయ్యా.
దొరికితే ఉంటుందండి. అయ్యి బాబు, నాయుడు గారు అంటే గుర్తొచ్చిందండి బాబు. మా చుట్టాలాగా ఆయన ఉన్నాడండి, బుడ్డోడు పాపం. ఏదో నామకరణం అంటున్నారు రేపు నాలుగో తారీఖున. ఆయనకి ఏ పేరు పెడితే బాగుంటుంది అంటారా?
జూన్ నాలుగుని ఒక్కసారి అమ్మవారిని తలుచుకుని నీకు చెప్తాను ఉండమ్మా.
అవునండి.
ఒక్కసారి అమ్మవారిని తలుచుకుని ఒక్కసారి చెప్తానమ్మా. అద్ది లెక్క, అద్ది లెక్క ఆఫ్ చేయనైనా. అమ్మా అమ్మా సత్యం తల్లి, నిన్ను మర్చిపోలే తల్లి, గుర్తున్నావు గుర్తున్నావు. నాకు చిన్న సమస్య వచ్చిందమ్మా. ఒక కుర్రాడు వచ్చాడు. ఆ కుర్రాడు ఆ చుట్టాల అబ్బాయికి పేరు పెడుతున్నారట. నేను మళ్ళా మరో నామం పెడుతున్నారటమ్మా. అది అక్కడికి వెళ్తాట ఆయన, మంచి పేరు చెప్పమని చెప్పాడమ్మా. నీ నోటితో ఆ కుర్రాడికి ఏం పేరు పెడితే బాగుంటుందో చెప్పమ్మా. అమ్మా ఈ విషయం నీకు తెలుసమ్మా? అయితే మంచి పేరు పెట్టావా తల్లి. ఆ పేరే ఖాయం చేసేయమంటామా, ఇది గట్టిగా ఉంటుందేమో, అదే సూటబులా. భలే చెప్పావు తల్లి, చాలా సంతోషం. ఆ పేరే చెప్తాను వాడికి. ఉంటాను తల్లి, మర్చిపోకు.
ఏ పేరు చెప్పారండి?
అమ్మగారు నా మధ్యలోకి వచ్చి ఒక దివ్యమైన పేరు చెప్పారే,
ఏం పేరండి బాబు? తొందరగా చెప్పండి, నాకు ఆగట్లేదు అక్కడ.
గోపి, గోడ మీద పిల్లి.
గోడ మీద పిల్లి,
గోపి గోడ మీద పిల్లి.
గోడ మీద పిల్లి, గోడ మీద పిల్లి.
ఎయ్ ఎయ్. ఆ.
నాలుగో తారీఖు మా బొడ్డోడికి నామకరణం గోడ మీద పిల్లి అనమాట.